ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఆలు టమాటా చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గాయి. తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేసుకుందాం. మగ్గిపోయాయి. తర్వాత ఆలుగడ్డలు వేసుకుందాం. కలబెట్టుకుందాము. తర్వాత మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఒకసారి కలబెట్టుకుందాం ఫ్రెండ్స్. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్ది కలబెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు కారం వేసుకుందాం. టమాటా ఆలుగడ్డ ఉడకబెట్టి కూడా చేస్తే బాగుంటుంది ఆలుగడ్డలు. నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో టమాటా ఆలు కర్రీ రెడీ. బాక్స్లు రెడీ చేశాను.